ఈ ఐపీఎల్లో అద్భుత ఫామ్లోని ముందుకు దూసుకుపోతున్న ఆటగాడు రోహిత్ శర్మ. అయితే ఈ క్రమంలో రోహిత్ శర్మ పైన చాలామంది మాజీలు సోషల్ మీడియాలో మరి ఇప్పుడు స్పందిస్తున్నారు. అదేంటంటే ఈ ఐపీఎల్లో రాణిస్తున్న రోహిత్ శర్మ తప్పకుండా team India T twenty world cup అందిస్తాడని చెప్పి నమ్మకం ఉందని చెప్పి తప్పకుండా తన బ్యాటింగ్ రాణించగలడని చెప్పి చెప్తున్నారు. అయితే వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో త్రూటిలో మిస్ అయినటువంటి వరల్డ్ కప్ను ఈసారి ఓడేసి పట్టుకుంటామని చెప్పి జాతకాలు కూడా రోహిత్ శర్మకి ఎక్కువగా ఉన్నాయని చెప్పి తప్పకుండా తను సాధించి ఈసారి కప్పు అందిస్తాడని చెప్పి చెప్తున్నారు. ఇక బ్యాటింగ్ బలంలో ఉన్నటువంటి విరాట్ కోహ్లీ కావచ్చు, రిషబ్ పంత్ కావచ్చు, రోహిత్ శర్మ కావచ్చు, అదేవిధంగా ఇతర స్టార్ ఆటగాళ్ళు సూర్యకుమార్ యాదవ్ కావచ్చు, అందరూ ఫామ్లో నేపథ్యంలో నెంబర్ ఎయిట్ వరకు ఎటువంటి డోకా లేకుండా బ్యాటింగ్ ఆర్డర్లో ముందుకు దూసుకుపోతున్న టీమిండియా తప్పకుండా ఈసారి కనుక టీ ట్వంటీ వరల్డ్ కప్ తీసుకొచ్చే ఛాన్స్ ఉందని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ మరి టీం తప్పకుండా అర్హత సాధిస్తుంది ఫైనల్లో ఫైనల్లో వస్తే మాత్రం తప్పకుండా కప్పు వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇప్పుడు ఈ మాజీ క్రికెటర్లు, లెజెండ్ క్రికెటర్లు అభిమానులు చెప్పిన సోషల్ మీడియాలో ఈ యొక్క వార్త ఇప్పుడు బాగా వైరల్ అవుతుందని చెప్పాలి. ఎందుకంటే రోహిత్ శర్మ నేతృత్వంలో తప్పకుండా టీ ట్వంటీ వరల్డ్ కప్ తీసుకురావాలని చెప్పి, ఎందుకంటే భవిష్యత్తునికి ఇదే చివరిది కావాల్సింది చెప్తున్నారు చాలామంది ఫ్యాన్స్. మరి ఇదే చివరి కాబోతున్న నేపథ్యంలో తప్పకుండా T twenty world cup Rohit Sharma అందివ్వాలని చెప్పి కూడా ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ముఖ్యంగా టీ ట్వంటీ వరల్డ్ కప్ను అదేవిధంగా టీ ట్వంటీ మ్యాచ్లు అద్భుతంగా ఆడే రోహిత్ శర్మ తప్పకుండా ఈసారి కనుక తప్పకుండా టీ ట్వంటీ మ్యాచ్లో ఆడి సెంచరీ కొట్టి భారీగా అద్భుతంగా చెలరేగి తప్పకుండా టీ ట్వంటీ వరల్డ్ కప్ అందిస్తాడని చెప్పి అభిమానులు ప్రతి ఒక్కరు కోరుకుంటున్న వేళ మరి అది విజయవంతం కావాలని నిజం కావాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.